Tirupati Appalayagunta Sri Prasanna Venkateswara స్వామివారి బ్రహ్మోత్సవాలు ధ్వజారోహణంతో వైభవంగా ప్రారంభమయ్యాయి. సకల దేవతలను బ్రహ్మోత్సవాలకు ఆహ్వానిస్తూ ఉదయం ఆరు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు మిథున లగ్నంలో వైఖానసాగమోక్తంగా ధ్వజారోహణ ఘట్టం జరిగింది. వేద పండితుల మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాలు, భక్తుల గోవిందనామ స్మరణ నడుమ ఈ కార్యక్రమం శాస్త్రోక్తంగా నిర్వహించారు. అంతకుముందు ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషాల నుండి ఆరు గంటల యాభై ఐదు నిమిషాల వరకు స్వామివారి తిరుచి ఉత్సవం నిర్వహించారు. అనంతరం ధ్వజస్తంభం వద్ద విశేష పూజా కార్యక్రమాలు జరిగాయి. అంతకుముందు భేరీతాడనం, భేరీ పూజ, ధ్వజపటం, నవసంధి, శ్రీవారి మాడవీధి ఉత్సవం, ఆస్థానం నిర్వహించారు. ఇందులో వైఖానస శాస్త్రోక్తంగా గరుత్మంతుణ్ణి నూతన వస్త్రంపై లిఖించి పూజలు చేసి ధ్వజస్తంభంపై ప్రతిష్ఠించారు. పద్దెనిమిది గణాలను, ముక్కోటి దేవతలను బ్రహ్మోత్సవాలకు ఆహ్వానించడం దీని లక్ష్యం. కంకణ భట్టార్ శ్రీ సూర్యకుమార్ ఆచార్యుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. అనంతరం ఉదయం పదకొండు నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు స్వామి అమ్మవార్లకు వేడుకగా స్నపన తిరుమంజనం నిర్వహించారు. ఇందులో పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు, చందనాలతో అభిషేకం జరిగింది. Appalayagunta శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో మొదటి రోజు రాత్రి పెదశేష వాహనంపై శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వైకుంఠనాథుడి అలంకారంలో భక్తులను కటాక్షించారు. ఆదిశేషుడు తన పడగనీడలో స్వామివారిని సేవిస్తూ పాన్పుగా దాస్యభక్తిని చాటుతున్నాడు. ఆదిశేషుడు శ్రీహరికి మిక్కిలి సన్నిహితుడు. రామావతారంలో లక్ష్మణుడుగా, ద్వాపరంలో బలరాముడుగా శ్రీమన్నారాయణుడికి మిక్కిలి సన్నిహితంగా ఉన్నవాడు శేషుడు. ఈయన శ్రీ భూదేవి సహితుడైన శ్రీ వెంకటేశ్వరుని వహిస్తూ తొలిరోజు భక్తులకు దర్శనమిచ్చారు. వాహన సేవలో deputy E O Shri Govindarajan, A E O Shri Ramesh, superintendent Shrimati Vani, temple inspector Shri Shivakumar, ఆలయ అర్చకులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. తిరుపతి Appalayagunta శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారికి తిరుపతికి చెందిన హేమంత్ స్వామివారికి ఏకాంత సేవకు వినియోగించేందుకు నాలుగు లక్షల విలువైన వెండి ఉయ్యాలను సోమవారం సాయంత్రం బహూకరించారు. ఆలయంలో డిప్యూటీ ఈవో శ్రీ గోవిందరాజన్కు దాత ఉయ్యాలను అందించారు.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.